అండి, ఈరోజు మేము బాసర జ్ఞాన సరస్వతి టెంపుల్కి వచ్చామండి. ఈరోజు మీకు బాసర టెంపుల్ గురించి అంతా చూపిస్తాం. ఇది బాసరలో ఉన్న గోదావరి నది అండి.
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు జ్ఞాన సరస్వతీ దేవి కొలువై ఉన్న బాసర క్షేత్రం గురించి కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాం. బాసర యొక్క అనేది జ్ఞాన సరస్వతి కొలువై ఉన్న దేవాలయం. ఇది హైదరాబాద్ నుంచి దాదాపు రెండు వందల కిలోమీటర్ల దూరంలో నిర్మల్ జిల్లా ముదోల్ మండలం అనే మండలంలో ఉంది. బాసర అనే ఈ క్షేత్రము గోదావరి నదీ తీరాన ఉంది. దీని స్థల పురాణం ప్రకారం బాసర అనే పేరు ఎలా వచ్చింది అనేది మనము ఒక్కసారి పరిశీలిద్దాం. ఇక్కడ కురుక్షేత్ర యుద్ధం, మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత వ్యాసుడు తన యొక్క తీర్థయాత్రలో భాగంగా ఈ ప్రదేశానికి వచ్చాడు. కొంతమంది దీన్ని దండకారణ్యం అని కూడా అంటారు. ఇక్కడ జరిగింది ఏంటంటే, ఆ యొక్క స్థలం యొక్క ప్రశాంతతకు ముగ్ధుడైన వ్యాసుడు ప్రతిరోజు గోదావరి నదిలో స్నానం ఆచరించి ఒక మూడు పిడికిళ్ళ ఇసుకను తన ఒడ్డుకు తీసుకుని వచ్చి దానిని మూడు భాగాలుగా చేసి అమ్మవారి యొక్క రూపాలుగా రోజు పూజించేవారు. కాలక్రమేణా ఆ అమ్మవార్లే, ఆ మూడు పిడికిళ్ళ అమ్మవార్లే జ్ఞాన సరస్వతీ దేవిగా, లక్ష్మీదేవిగా మరియు కాళీమాతగా రూపాంతరం చెందారు. సో స్థల పురాణం దృష్ట్యా వ్యాసుడు ఇక్కడ తపస్సు చేసి అమ్మవార్లను ఇక్కడికి ఆవిష్కరించిన కారణంగా దీనికి వ్యాసపురి అని, తద్వారా వాసర అని, కొంతమంది మరాఠీలు కూడా ఇక్కడికి విపరీతంగా రావడంతో దాన్ని బాసర అని ఈ విధంగా రూపాంతరం చెందింది. కాబట్టి వ్యాసపురి అన్న, వాసర అన్న, బాసర అన్న ఇది ఒక అమ్మవారి యొక్క క్షేత్రం. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ముగ్గురు అమ్మవార్లు మనకు ఎంతో ముఖ్యమైన, మన జీవితంలో చాలా ముఖ్యమైన అధిదేవతలు ఈ ముగ్గురు. జ్ఞాన సరస్వతి అంటే మనకు విద్య, బుద్ధి, మేధస్సు ఇచ్చే అమ్మవారు. తర్వాత లక్ష్మీదేవి మనకు కావలసిన ధనధాన్యాలు, సుఖ సంతోషాలు ఇవన్నీ కూడా మనకి మనం సంపాదించే ఐశ్వర్యము ధనధాన్యాల వలనే వృద్ధి కాబట్టి ఆ లక్ష్మీదేవి కూడా ఇక్కడ వెలసి ఉన్నారు. కాళికాదేవి అంటే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అనేది కాళికాదేవి యొక్క ముఖ్యమైన రూపం యొక్క ఉద్దేశం. కాబట్టి ఎలాంటి దృష్టి దోషాలు ఉన్నా లేక ఎలాంటి మనకి వేరే ఏ రకమైన మనకి రక్షణకు సంబంధించిన సమస్యలు ఉన్నా కూడా ఈ అమ్మవారు మనకి మనల్ని కాపాడుతుంది. కాబట్టి ఒకే ప్రదేశంలో మనకి సరస్వతి, లక్ష్మి మరియు కాళికాదేవి ముగ్గురు కొలువైన ఉన్న ఈ ప్రదేశం కాబట్టి బాసరకు వెళ్ళడం అనేది మనకెంతో, అంటే వెళ్ళడం వల్ల మనకెంతో అన్ని రకాలుగా మనకి శుభప్రదమని మా యొక్క ఉద్దేశం.
ఇక్కడ కొన్ని
రకాలైన పూజల గురించి నేను వివరించదలుచుకున్నాను. ముఖ్యంగా నాలుగు నుంచి ఆరు మధ్యలో మనకి ఇక్కడ అభిషేకం జరుగుతుంది, అమ్మవారి అభిషేకం జరుగుతుంది. ఈ అమ్మవారి అభిషేకం అనేది చేసుకోవాలనుకుంటే మనం ముందు రోజు బాసరకు వెళ్ళి అక్కడ సాయంత్రం అమ్మవారిని దర్శించుకొని గోదావరిలో మనం స్నానం ఆచరించి అమ్మవారిని దర్శించుకొని మంచి రక అన్ని రకాలైన వసతులు ఇక్కడ ఉన్నాయి. అక్కడ మనము రాత్రి మనం అక్కడ ఉండగలిగితే చాలా మంచిది. ఉదయం మనము బ్రహ్మ బ్రహ్మ ముహూర్తంలోనే మూడు గంటలకల్లా లేచి మనం స్నానం ఆచరించి నాలుగు గంటలకల్లా అక్కడికి వెళితే నాలుగు నుంచి నాలుగున్నర మధ్యలో మనకి అమ్మవారి యొక్క అభిషేకం టికెట్లు లభిస్తాయి. నాలుగున్నర నుంచి ఆరున్నర మధ్యలో మనం అక్కడ అభిషేకం అనేది చేసుకుంటే ఇది ఒక విశేషమైన పూజ అక్కడ. ఎందుకంటే ఆ సమయంలో అమ్మవారు మనకి నిజరూప దర్శనం, అమ్మవారి యొక్క నిజరూప దర్శనం ఉంటుంది. అమ్మవారి నిజరూప దర్శనం తర్వాత మనకి అక్కడ దర్శనంతో పాటు వెంటనే అమ్మవారిని అలంకరించే ఒక పసుపు ఉంటుంది. ఆ పసుపునే మనము బండారం అంటారు. దాన్ని గనక మనము ప్రసాదంగా స్వీకరించినట్లయితే మనలో ఉన్న ఈ మందబుద్ధి, అజ్ఞానం ఇవన్నీ నశించి మనలో ఉన్న మేధస్సు, విద్య, జ్ఞానము ఇవన్నీ అభివృద్ధి చెందుతాయని ఎంతోమంది విశ్వసిస్తారు. అందుకే దీని కొరకు ఉదయం అభిషేకం, అమ్మవారి దర్శనంతో పాటు మనలో అంతర్గతంగా దాగి ఉన్న మేధస్సు మొదలైనవి వెలికి తీయడానికి అభిషేకంలో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా మంచిది. అంటే అభిషేకంని మనము కుటుంబంతో పాల్గొనగలిగితే చాలా మంచిది. అది మొదటిది. తర్వాత ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట రెండు వరకు, మళ్ళీ తిరిగి రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు విశేషమైన కుంకుమార్చనలు, తర్వాత అక్షరాభ్యాసాలు ఇవి జరుగుతూ ఉంటాయి. సో ఎంతోమంది అక్షరాభ్యాసాని కోసం ఇక్కడికి వస్తారు. మన టోటల్గా అన్ని ఉభయ రాష్ట్రాల్లో చెప్పాలన్నా, లేదంటే మొత్తం దక్షిణ భారతదేశంలో చెప్పాలన్నా ఒక సరస్వతీదేవి ఆలయం అనేది బాసర్లో తప్ప మనం ఎక్కడా చూడలేము. తర్వాత కొన్ని ఆలయాలు వెలిసినప్పటికీ ఒక స్థల పురాణ వైశిష్టంతో, అంటే ఒక వ్యాసుడు ప్రతిష్ఠించిన ఒక దేవాలయం, ఇలా స్థల పురాణాన్ని కనుక పురాణాన్ని కనుక ఆశించి చెప్తే బాసర లాంటి ఒక మహాపుణ్యక్షేత్రము, అది ముగ్గురమ్మలు వెలిసిన పుణ్యక్షేత్రం అనేది ఉండడం అనేది చాలా అరుదు. కాబట్టి ఇక్కడ మనం చేసుకునే కుంకుమార్చనలు, తర్వాత మీరు చేసే అభిషేకాలు, లేదంటే అక్షరాభ్యాసాలు, ఇవి టోటల్గా కుటుంబ వ్యవస్థని ఉన్నత స్థితికి తీసుకెళ్తాయి అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి వీలైనంత తొందరగా మీరు బాసరను మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు మేధారూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. సో కొన్ని చివరగా మీకు కొన్ని చెప్పే ముఖ్యమైన విషయాలు. ఎవరైనా వెళ్ళదలుచుకుంటే, బాసరకు వెళ్ళదలుచుకుంటే రెండు మార్గాలు. ఒకటి ఉదయం వెళ్ళి సాయంత్రం వెళ్ళి రావడం. మనకు చాలా బిజీ షెడ్యూల్ ఉంది అనుకుంటే ఒకరోజు ఉదయం వెళ్ళి సాయంత్రం వెళ్ళొచ్చేంత దూరంలో ఉంది. లేదు అంటే మా ప్రత్యేక రికమెండేషన్ ఏంటంటే ఒకరోజు మీరు ముందు గనక వెళ్ళి రాత్రి అక్కడ ఉండి సాయంత్రం అక్కడ గోదావరి స్నానం, దర్శనం, మళ్ళీ ఉదయం అభిషేక కార్యక్రమాల్లో పాల్గొని రాగలిగితే చాలా బాగుంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఉండడానికి కానీ తర్వాత అక్కడున్న సేఫ్టీ పరంగా, సెక్యూరిటీ పరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. చాలా మంచి కోఆపరేషన్ ఉంటుంది అందరి నుంచి. అక్కడున్న పూజారుల వ్యవస్థ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ చాలా పటిష్టంగా ఉంది. అందరూ ఎంతో సహాయకారులుగా ఉంటారు. కాబట్టి తప్పకుండా మీకు వీలైనంత త్వరలో బాసర అమ్మవారిని దర్శించుకొని, ఒక అమ్మవారంటే అక్కడ ముగ్గురమ్మల మూలపుటమ్మ అన్నట్టు మనకి సరస్వతి, లక్ష్మి మరియు కాళికాదేవి ముగ్గురు అమ్మవార్ల అనుగ్రహానికి పాత్రలవుతూ మీ యొక్క అంటే కష్ట సుఖాలు అన్నీ కూడా అమ్మవారికి చెప్పుకొని ఎంతో అద్భుతమైన మీ యొక్క అన్ని రకాల కోరికలు లేదంటే విద్యాబుద్ధులు ఇవన్నీ ప్రసాదించాలి అని అమ్మవారిని వేడుకొని రాగలరు. ఇది చాలా మంచి ప్రదేశం. కొన్నిసార్లు మీరు వెళ్ళిన తర్వాత మీకే తప్పకుండా వీలైనప్పుడల్లా వెళ్ళాలి అని అనిపిస్తుంది. ఎలాంటి ఇబ్బందులు లేని మనకి అందుబాటులో ఉదయం వెళ్ళి సాయంత్రం రాగలిగే, లేదంటే ముందు రోజు వెళ్ళి నెక్స్ట్ డే ఉదయం రాగలిగే అంత దగ్గరలో అమ్మవారు మనకు కొలువై ఉన్నారు. ఇలాంటి ప్రదేశంలో మనము ఉండడం, నిజంగా మనం ఇక్కడ జన్మించడం, ఈ ప్ర ఈ ప్రాంతంలో మనము ఉండడము మన యొక్క అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే అమ్మవారు మనకు ఒక చిన్న కూతవేటు దూరంలో ఉన్నారు. పిలిచిన వెంటనే పలికే అమ్మవారు మనకు దగ్గరలో ఉన్నారు. కాబట్టి మనము వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అన్ని రకాలుగా మన జీవితాల్లో తరించాలని, మనలో ఉన్న ఆధ్యాత్మిక శక్తి అనేది వికసించాలని, మనలో ఉన్న నిస్వార్థ చింత నిస్వార్థ మరియు అన్ని రకాలుగా శక్తియుక్తులు, తర్వాత విద్యాబుద్ధులు ఇవన్నీ కూడా అమ్మవారు మనకి వెళ్తున్నప్పుడల్లా అనుగ్రహిస్తారని మీ అందరినీ మీ అందరికీ ఒకసారి చెప్పుకుంటూ ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే చివరగా ఇక్కడ సరస్వతి, లక్ష్మి మరియు కాళికాదేవితో పాటు స్వయంభూగా వెలిసిన ఒక చిన్న శివలింగం కూడా ఉంటుంది. కాళికాదేవి ఆలయానికి వెళ్ళే దారిలో ప్రధాన ఆలయం యొక్క ఆవరణలోనే ఉంటుంది. ప్రధాన ఆలయం ఆవరణలో ఇంకొకటి పాలరాతితో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి రూపం కూడా ఉంటుంది. అది కాకుండా కాళికాదేవి దగ్గర నుంచి మనము కిందికి వెళ్తే వ్యాసుడు తపస్సు చేసిన ప్రదేశం, దానిని వ్యాస గుహ అని అంటారు. ఆ కొండ లోపలి భాగంలో అది కూడా ఉంటుంది. యాక్చువల్గా కొంచెం భారీగా ఉన్న వాళ్ళకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, కానీ లేదంటే లోపలికి వెళ్ళి అక్కడ వ్యాస గుహను కూడా దర్శించుకొని రావచ్చు. ఇవి కాకుండా కొన్ని ఇతర ఇవి కూడా ఉన్నాయి. కొంచెం ఆలయానికి కొద్దిగా దూరంగా ఒకటి మామూలుగా ధ్వనించే ఒక రాతి స్తంభం కూడా ఉంటుంది, అది కూడా ఉంటుంది. ఇంకొక ప్రధానమైన విషయం, ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి మనకు కాశీలో, తర్వాత వారణ మన హరిద్వార్లో లాగా గంగాహారతి, ఇక్కడ కూడా గోదావరి నది నిరంతరంగా ప్రవహిస్తూనే ఉంటుంది కాబట్టి గోదావరి నదికి హారతిని కూడా సాయంత్రం ఏడు గంటలకు ప్రారంభించారు.
ఆహా, అంటే అమ్మవారిని
అక్కడ వేద పఠనము, వేద పాఠశాల, వేద పాఠశాల నుంచి వచ్చిన విద్యార్థులు దీన్ని నిర్వహిస్తారు. అది కూడా మనం ఒకవేళ రాత్రి అక్కడ ఉండగలిగితే అభిషేకం కోసం ముందు రోజు రాత్రి ఏడు గంటలకు మనం అది కూడా చేసుకోవచ్చు. కాబట్టి సరస్వతి, లక్ష్మి, కాళికాదేవి, దత్తాత్రేయ స్వామి, స్వయంభూ శివలింగము, తర్వాత వ్యాస గుహ, తర్వాత గంగాహారతి, ఇలాంటివన్నీ మనము ఒక రోజులో ఉంటే సులభంగా అన్నిటినీ మనకి దర్శించుకొని తిరిగి మన ఇంటికి చేరుకోవచ్చు.
చూశారు కదండి అమ్మవారి దేవస్థానము, అలాగే ఇంపార్టెన్స్ ఏంటో మనం తెలుసుకున్నాం కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.